అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. నమస్తే Shanmukh గారు.
నమస్తే అండి.
Vallabhaneni Vamsi అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయం పైన ఆయన సతీమణి అయినటువంటి పంకజశ్రీ చాలా మనోవేదనకు గురవుతున్నట్లు మనకైతే అర్థమవుతుంది. అతి త్వరలో, అంటే ఇవాళ సాయంత్రం కావచ్చు, రేపు పొద్దునే కావచ్చు, ప్రెస్ మీట్ పెట్టే యోచనలో కూడా ఆవిడ భావిస్తుంది. అసలు ఆవిడ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి ఈ సమయానికి?
ఖచ్చితంగా అండి, vallabhaneni vamsi గారు గన్నవరం మాజీ శాసనసభ్యుడు. సో ఎనీహౌ సావాస దోషం అనేది ఒకటి ఉంటుంది. సో కర్ణుడు దుర్యోధనుడు వైపు వెళ్ళినట్టు vallabhaneni vamsi అంటే తన యొక్క ధర్మం వీడి అధర్మం వైపు అడుగులు వేశారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలంతా, రాష్ట్ర ప్రజానికం మొత్తం అందరూ భావించారు. ఆ నేపథ్యంలో భాగంగా చాలామంది ఏమనుకుంటున్నారంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశాడు, దాని కేసులోనే అరెస్ట్ జరిగిందనేది కొందరికి ఇంకా నమ్ముతూ ఉన్నారు. ఒక యాక్చువల్గా ఏం జరిగింది అంటే ఆ కేసులో అయితే అరెస్టు కాలేదు, దాని మీద ఆల్రెడీ హైకోర్టులో ముందస్తు బెయిల్కు పెట్టుకోవడం జరిగింది, బెయిల్ కూడా ఉంది, తీర్పు రిజర్వ్లో కూడా ఉంది, ఇరవయో తారీఖు తీర్పు వస్తుంది. కానీ ఇప్పుడు అరెస్ట్ అయ్యిండేది మట్టి తవ్వకాల విషయంలో అని చెప్పేసి కొత్తగా లేటెస్ట్గా మనకు బయటపడతా ఉన్నాయి విషయాలు. సరే, మరి మీరు అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో vallabhaneni vamsi గారి యొక్క సతీమణి పంకజశ్రీ గారి యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయని, డెఫినెట్గా అండి ఎవరైనా వాళ్ళ భర్త అరెస్ట్ అయితే మనోభావాలు దెబ్బతింటాయనడంలో అది మనము కొత్తగా చెప్పాల్సిన పని లేదు. కానీ vallabhaneni vamsi గారి యొక్క భార్య సతీమణి అయినటువంటి పంకజ పంకజశ్రీ గారు స్వయంగా తానే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మా ఆయన చేసిన పనులకు ఎప్పుడో అరెస్ట్ అవుతారని అనుకున్నాను, కానీ ఇంకా చాలా లేటుగా అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి ఆమె యొక్క మనోభావాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి మీరన్నట్లు రాబోయే రేపో మన్నాడో ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరుగుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే ధర్మపత్ని కాబట్టి ఖచ్చితంగా మాట్లాడాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు okay, anyhow red book open అయ్యింది, చిన్న చిన్నగా మొదలవుతూ ఉంది, రెడ్ బుక్ తన పంజాన్ని విసురుతుంది, ఎవరైతే చట్టబద్ధంగా కాకోకుండా రాజ్యాంగబద్ధంగా కాకోకుండా విరుద్ధంగా ఎవరైతే పనిచేశారో వారిని అణిచివేయడానికి రెడ్ బుక్ పనిచేస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం ఉపయోగించుకోనని మరొకసారి నిరూపితమైంది ఇప్పుడు ఈ కేసులో.
అయితే ఈ యొక్క రెడ్ బుక్ కేవలం కక్షపూరిత ధోరణిలో వ్యవహరిస్తుంది అని చాలామంది అంటున్న మాటలు మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
కక్షపూరిత ధోరణి ఏముందండి, నిజంగా కక్షపూరితంగా చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ప్రజావేదికను కూల్చివేయడము, దాని తర్వాత అక్రమ అరెస్టులు అని చెప్పేసి యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో ఉంచినట్లయితేనేమి, మరి అదేవిధంగా రాజకీయాలు అతీతంగా మామూలుగా రాయలసీమ సైడ్ ఆడవారి జోలికి వెళ్ళరండి, అది అందరికీ తెలుసు. రాజకీయంగా ఏదున్నైనా పోట్లాడతారు తప్ప ఏ రోజు ఆడవారి జోలికి వెళ్ళేవారు కాదు రాయలసీమ వారు. మరి అటువంటిది కనీ విని ఎరుగని రీతిలో గత ఐదేళ్లలో భువనమ్మ గారిని ఏ విధంగా అసెంబ్లీ సాక్షిగా అవమానించారు రాజకీయాల అతీతంగా. మరి ఇది కక్షపూరితం అంటే అంటే ఒక కుటుంబాన్ని ధైర్యంగా ఎదుర్కొనలేక, ఒక కుటుంబాన్ని రాజకీయంగా ఆ కుటుంబంతో పోట్లాడలేక, ఆ పార్టీతో పోట్లాడలేక ఆడవారిని అవమానించి రాజకీయంగా ఏదో ఆనందము, మానసిక ఆనందము పొందడం కోసము, అంటే సునకానందం అంటారు మన భాషలో చెప్పాలి అంటే, ఆ సునకానందం కోసము ఏదో గత ఐదేళ్లలో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు వీళ్ళు ఎలా ఆనందిస్తున్నారు ఏందనేది చూశారు. కర్మ is hit back చేసింది. ఇప్పుడు vallabhaneni vamsi గారు ఏం చేశారు గతంలో? ఇష్టానురీతిగా ఆడవారిని సైతం కించపరిచారు. ఈరోజు ఏమైంది? దొమ్మితో పోయే కేసు కిడ్నాప్ వరకు తెచ్చుకోవడం జరిగింది.
అదే మీరు అన్నట్లు సత్యవర్ధన్ ఒక దళిత బిడ్డ టీడీపీ పార్టీ ఆఫీస్లోనే ఆయనకి జాబ్ ఇచ్చి కంప్యూటర్ వర్క్ చేసుకోమని ఇచ్చారు. వల్లభనేని వంశీమోహన్ టీడీపీ పార్టీ పైన దాడి చేసిన సమయంలో ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. అయితే అది మీరు చెప్పినట్టు ఇరవయో తారీఖు తీర్పును రిజర్వ్ చేస్తున్నారు కదా, ఈ లోపం మళ్ళీ ఇతన్ని కిడ్నాప్ చేశాడంట. అసలు ఆ వ్యవహారం ఏందండి?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు దళితుడైనటువంటి సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తికి అక్కడ ఆఫీస్లో జాబ్ ఇవ్వడం జరిగింది, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో. సో వీళ్ళు ఎప్పుడైతే గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారో దాని తర్వాత జరిగిన సంఘటనలు చూస్తే అసలు అంతవరకు vallabhaneni vamsi మీద పెద్ద చెప్పుకోదగ్గ కేసు అయితే ఏం లేదు. ఇప్పుడు చెప్పాలి అంటే vallabhaneni vamsi గారే సెల్ఫ్ గోల్ వేసుకున్నారు, తన పైన తాను బలమైన కేసు పెట్టడానికి అవకాశం కల్పించారనే దాంట్లో చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఇప్పుడు దాడి చేసిన తర్వాత ఏదైతే సత్యవర్ధన్ కేసు పెట్టాడో, కేసు పెడితే నువ్వు విత్డ్రా చేసుకోకపోతే నిన్ను మీ ఇంట్లో వాళ్ళని కిడ్నాప్ చేస్తాం, అది చేస్తాం అని చెప్పేసి కిడ్నాప్ వరకు వెళ్ళారు.
ఇదివరకు కూడా మేము విన్నాం కదండి, అంటే సోషల్ మీడియాలో ఇప్పటికీ చక్కర్లు కొడుతూ ఉంది. ప్రస్తుతం గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారిని పొట్ట చించి డోలు కడతాను, నీ ఇంటికి వచ్చి సన్మానం చేస్తాను అని ఎప్పుడు చూసినా ఆయన కక్షపూరిత ధోరణిలోనే బెదిరింపులకు పాల్పడుతూ ఉంటాడు. దీన్ని ఏ విధంగా చూస్తారు? ఇటువంటి వాడికి ఇటువంటి శిక్ష పడడం అనివార్యం అంటారా?
ఎవరు? యార్లగడ్డ వెంకట్రావు గారు అన్నారా?
యార్లగడ్డ వెంకట్రావుని నీ ఇంటికి వచ్చి సన్మానం చేసిపోతాను అని సెటైరికల్గా వల్లభనేని వంశీమోహన్ గారు గతంలో యార్లగడ్డ వెంకట్రావుని ఉద్దేశించి ఫోన్ చేసి మళ్ళీ బెదిరించాడు.
అందుకే కదండి డి కనీసం రూపునామాలు లేకోకుండా గన్నవరం నియోజకవర్గంలో పోయిండేది. ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అక్కడ తనకు అన్యాయం జరిగిందని చెప్పేసి అతనే స్వయంగా చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమైంది, అతను ఒక మంచి ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వ్యక్తి యార్లగడ్డ వెంకట్రావు గారు. మరి అటువంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం గుర్తించి నువ్వైతేనే గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తావు గత శాసనసభ్యుడి కంటే అని చెప్పేసి యార్లగడ్డ వెంకట్రావు గారికి ఆ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా అంటే ఒక బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్కి ఎవరు దిగారు అంటే ఇక్కడ గన్నవరం అంటే నేను, నేనంటే గన్నవరం అనే విధంగా ఎవరు బెదిరింపు ధోరణులకు పాల్పడ్డారనేది ప్రజలందరూ నిశితంగా గమనించారు. నిశితంగా గమనించారు కాబట్టే గతంలో ఇదే vallabhaneni vamsi గారిని ఎలా తరిమి కొట్టారనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులు వీడియో మనం చూసాం కదండి.
అవునండి.
కారు దగ్గర వెళితే రాళ్ళు తీసుకొని అంటే ఏ స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత ఉంటుంది అనేది బెదిరింపు ధోరణులకు ఇప్పట్లో చెల్లవు. ఆ కాలం పోయింది, అది రాతి యుగం నాటి మాట. మేము అది చేస్తాం, మేము ఇచ్చేస్తాం అంటే ఇప్పట్లో ఎవరు భయపడే పరిస్థితి లేదు. ప్రజలు కూడా ఏంటంటే తిరగబడేది నేర్చుకున్నారు, చైతన్యవంతులయ్యారు. ఇది మా హక్కు అనేది రాజ్యాంగపరంగా ఉండాల్సినటువంటి హక్కులు ప్రజలందరూ గుర్తిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు vallabhaneni vamsi గారిని గతంలో ఏ విధంగా అయితే తరిమి కొట్టారో, రేపొద్దున ఎవరైనా సరే ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఏంటంటే మాకు అన్యాయం చేస్తే మేము తిరగబడతామనేది ఒక ఎగ్జాంపుల్గా చూపించారు. vallabhaneni vamsi గారిని ఏ విధంగా అయితే దాడి చేశారో ప్రజలు అదేవిధంగా దాడి చేస్తారు ప్రజలు కూడా.
నాకు ఒక సందేహం ఉంది, దాన్ని నివృత్తి చేయండి. ఇరవై లక్షల మందికి ఉద్యోగాల కల్పన అని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడం, నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు రెడీగా అంటే అతి త్వరలో ఉద్యోగాలు కొలువుతీరనున్నాయి. ఇటువంటి తరుణంలో కూడా అంటే అభివృద్ధి జరుగుతుంది మన కళ్ళ ముందు కనిపిస్తుంది. కానీ టీడీపీ కార్యకర్తల్లోనూ కూటమి కార్యకర్తల్లోనూ ఎటువంటి ఆనందాలు లేవు. వాస్తవంగా గ్రౌండ్ రిపోర్ట్ చెప్తున్నాను. అయితే ఈ అరెస్టుతో ఈ యొక్క టీడీపీ శ్రేణులు కావచ్చు, కూటమి శ్రేణుల్లో కొద్దింత ఆనందాలు ఏమన్నా వెలువడే ఛాన్స్ ఉందా?
డెఫినెట్గా అండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీతో కూడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, Janasena party, B J P party, Telugu Desam party, కార్యకర్తల్లో ఒక మనోవేదన అయితే ఉంది. దాంట్లో నేను కూడా అంగీకరిస్తా. వాళ్ళు ఏంటంటే మేము చాలా సఫర్ అయ్యాము, మేము బాధపడ్డాము గత ఐదేళ్లలో, కనీసం మా బాధను కూడా గుర్తించలేకపోతున్నారు. గుర్తించకపోగా అవతల వారిని పార్టీలోకి చేర్చుకుంటున్నారు, వారు మాపై ఆధిపత్యం కొనసాగిస్తున్నారు అనేది మేము జీర్ణించుకోలేకపోతున్నాం అనేది అయితే చాలామంది కార్యకర్తల యొక్క మనోవేదన. మరి ఇటువంటి పరిస్థితుల్లో సరే తెలుగుదేశం పార్టీ అధిష్టానము, మరి ఇప్పుడు చాలామందికి నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా కార్యకర్తల తరపున, నేను కూడా ఒక కార్యకర్త తరపున నేను అదే పౌరుడే కదండి, నేను కూడా ఇబ్బంది పడ్డవాడినే గత ఐదేళ్లలో, అది అందరికీ తెలుసు.
అవునండి,
మరి జరాసంధుడు శ్రీకృష్ణుడి పైకి పదిహేడు సార్లు యుద్ధానికి వస్తాడు. కానీ శ్రీకృష్ణుడు యుద్ధం చేసి గెలవలేకనా జరాసంధుడి మీద? జరాసంధుడు ఏం చేస్తాడంటే వచ్చిన ప్రతిసారి శ్రీకృష్ణుని మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ప్రతిసారి ఒక కొత్త దుష్టులను, అంటే ఈ దుష్ట సాంగత్యం అనేది ఉంటుంది కదా జరాసంధుడికి, ఓడిపోయినప్పుడల్లా ప్రతిసారి కొత్త వారిని తీసుకొని వచ్చి చేస్తూ ఉండేవాడు.
అవును.
జరాసంధుడిని చంపకోకుండా శ్రీకృష్ణుడు జరాసంధుడు ఎవరైతే తీసుకొని వస్తారో ప్రపంచమంతా ఏకం చేసి దుష్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వస్తూ ఉంటాడు ప్రతిసారి యుద్ధానికి. వచ్చిన వాళ్ళందరినీ శ్రీకృష్ణుడు చంపేస్తూ ఉంటాడు. ఇప్పుడు దీని అర్థం ఏ ఏమర్థమైంది? ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో అవతల వాళ్ళు రౌడీయిజము, గూండాయిజము రాజకీయం చేసి మేము చెప్పేదే వేదము, మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళన్న విధంగా గత ఐదేళ్ళు ఏ విధంగా అయితే పరిపాలించారో, వారు ఎవరైతే వెంట వేసుకొని వస్తారో వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు ఏరేసే పనిలో ఉన్నారు. ఏరేసే నథింగ్ బట్ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సాంగత్యంలో సన్నిహితంలో లేకోకుండా చేస్తూ ఉన్నారు, ఆ పనిలో ఉన్నారు. కొంత సంయమనం పాటించండి. తెలుగుదేశం పార్టీ అధినాయకుడే స్వయంగా బాధితుడు ఇక్కడ.
నారా లోకేష్ గారు మనోవేదనకు గురయ్యారు. అసలు నిష్కారణంగా యాభై మూడు రోజులు జైల్లో పెడితే యాభై మూడు రోజులు ఎంత మనోవేదనకు గురయ్యాడు. చాలామంది కార్యకర్తలు కూడా పడ్డారండి, నేను దాంట్లో కాదనను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు శ్రేణులు కానీ చాలా చాలా ఇబ్బందులు పడ్డారు గత ఐదేళ్లలో. మరి ఆ ఇబ్బందులకు మూల్యం అనేది ఏ విధంగా చెల్లించాలి అనేది తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి వదిలివేయండి. ఇప్పుడు జరాసంధుడు శ్రీకృష్ణుడు ఎందుకు చంపకోకుండా వదిలేశాడు అంటే, జరాసంధుని యుద్ధానికి వచ్చినా కూడా తన యొక్క సాన్నిహిత్యంలో ఉన్నటువంటి ఎవరైతే ఇంకా ఉన్నారో దుష్టులు వాళ్ళందరినీ దూరంగా జరిపితే ఒంటరైపోతాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒంటరైపోతే అప్పుడు యుద్ధం చేయడానికి అంటే I mean nothing but ఏంటంటే ఒంటరి నథింగ్ బట్ సచ్చిన శవంతో సమానం. ఎవరూ ఉండలేదు పక్కనంటే సచ్చిన శవంతో సమానం. అదే యొక్క అదే స్ట్రాటజీని చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. నా అభిప్రాయం ఇది, వ్యక్తిగత అభిప్రాయం.
ధన్యవాదాలండి.
నమస్తే.